అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు భగవద్గీతలోని కర్మయోగము అనే అధ్యాయములో 25వ శ్లోకం గురించి తెలుసుకుందాం. సక్తాః కర్మణ్య విద్వాంసో యదా కుర్వంతి భారత కుర్యాద్విద్వాంస్తదా సక్త చీకీర్షుర్లోక సంగ్రహం. ఈ శ్లోకము కర్మయోగము గురించి తెలియజేశారు. భావము: ఒక అజ్ఞాని అన్ని విధముల పనులయందు ఆసక్తిపరుడై ఎట్లు చేయుచున్నాడో జ్ఞానమంతయు తెలిసిన జ్ఞానియు అజ్ఞాని వలనే పనులు చేయవలెను. కానీ ఆ పనులు చేయుటలో జ్ఞానికి ఫలితము మీద ఆసక్తి ఉండకూడదు. ఇంకా కొంత వివరంగా తెలుసుకుంటే చెప్పుకుంటే, అజ్ఞానులు కొన్ని సందర్భంలో మాత్రము మంచి పనులు చేయుచు అనేక సమయంలో చెడు పనులు చేయుట సహజము. వారు ఏ పనులు చేయుచున్నప్పటికీ అహంకారంతో కూడుకొని జరిగిన పనికి తామే కారణమను భావము కలిగి చేయుచుందురు అజ్ఞానులు. అటువంటి పనులు జ్ఞానము తెలిసిన వారు చెయ్యకూడదని, అట్లు చేసిన ఎడల జ్ఞానులకు అజ్ఞానులకు ఏమి తేడా అని, జ్ఞానము తెలిసినంత మాత్రమున సరిపోదు, దానికి తగిన మంచి ఆచరణ ఉండవలెను అని, సత్ప్రవర్తన లేనప్పుడు జ్ఞానము లేనట్లేనని, జ్ఞానము తెలిసిన వారు మంచి పనులే చేయవలెనని, కలలో కూడా చెడు పనులు చెయ్యకూడదని ఎందరో పెద్దలు చెప్పు మాటలు ఉన్నప్పటికీ ఇచ్చట భగవంతుడు కొట్టివేయుచున్నాడు. ఈ మాటలన్నిటినీ భగవంతుడైన శ్రీకృష్ణుడు కొట్టివేయుచున్నాడు. జ్ఞానము తెలిసిన వారు మంచి పనులే చేయాలి, మంచి పనులే ఆచరించాలి, మంచి మాటలే మాట్లాడాలి, అట్లు కాకపోతే జ్ఞానము తెలియదు వాళ్ళకి అని చెప్పే పెద్దల మాటల్ని ఇక్కడ శ్రీకృష్ణుల వారు కొట్టివేశారు. మంచి చెడు పనులు ముఖ్యము కాదు, కర్మ ముఖ్యం అంటున్నాడు. ఇక్కడ మనకి భగవద్గీతలో మనం అనుకున్న వాటికి పూర్తిగా వ్యతిరేకముగానే ఉంటాయి. కాబట్టి ఎంతో శ్రద్ధతో వింటేనే అర్థమవుతుంది. మంచి చెడు పనులు ముఖ్యము కాదు, కర్మ ముఖ్యం అంటున్నాడు ఇక్కడ. గత జన్మలో చేసుకున్న కర్మ ప్రకారము ఎవడైనా చలామణి అవుతాడు.
ఒకవేళ జ్ఞానము తెలిసినప్పటికీ వాని కర్మ ప్రకారము కొన్ని చెడు పనులు వాని ద్వారా జరగనున్న ఎడల ఎవరు మాన్పలేరు. ఒకవేళ జ్ఞానం తెలుసుకున్నప్పటికీ అతని కర్మ ప్రకారము అతను చెడు పనులను అతని వల్ల మాన్పించలేరు అని తెలియజేస్తున్నారు ఇక్కడ. ఎవరూ మాన్పించలేరు. అంత మాత్రమున వానిని అజ్ఞాని అనుట తగదని తెలుపుచున్నారు ఇక్కడ భగవంతుడు. కర్మ సిద్ధాంతము తెలిసిన జ్ఞాని తాను ఇట్లు చేయవలెనని, తాను చేయుట వలననే పనులు జరుగుచున్నాయని కానీ అనుకోడు. అజ్ఞాని ఏమో, ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. అజ్ఞాని ఏమో చేయుచున్న ప్రతి పనికి తానే కారణము, నా వలననే ఈ కార్యము జరుగుతుంది అని అహముతో చేస్తున్నాడు. ఇక్కడ కర్మయోగి మాత్రం జ్ఞాని కర్మయోగం చేసేటప్పుడు ఇది ఏది నేను చేయుట లేదు అని అనుకోడు జ్ఞాని. ఇదే ఇద్దరికి తేడా ఇక్కడ. కర్మ ప్రకారము తాను అజ్ఞానము వలె పనులు చేయుచుండును, కానీ జరిగిన పనికి తాను కారణమని ఎప్పటికీ అనుకోడు జ్ఞాని. తాను జ్ఞానినని పనుల యందు అనగా ఆచరణ యందు తాను అజ్ఞాని కంటే వేరుగా ఉండవలెనని, వేరుగా కనిపించవలెనని అనుకోడు కర్మయోగి. అటువంటి కర్మాచరణ కలిగిన వానిని జ్ఞానిగా ఎవ్వరూ గుర్తించలేరు అని భగవద్గీత చెప్తుంది. కర్మయోగము పైకి కనిపించదు, కావున అజ్ఞాని వలె జ్ఞానియు కనిపించును. ఈ శ్లోకము ఎంతో అర్థంతో కూడుకొని ఉన్నది, ఎంతో శ్రద్ధతో వింటేనే అర్థమవుతుంది. అందరికీ నమస్కారం.